మనుషులపై పాములు పగబడతాయని ఎన్నోసార్లు విన్నాం. బయట కూడా కొన్నిసార్లు కొందరు వ్యక్తులపై పాములు పగబట్టాయని వార్తల్లో చదివాం. కొన్నిసార్లు పాములకు బదులుగా ఇతర ఆవు, కుక్క వంటి ఇతర జంతువులు కూడా పలువురిపై పగబట్టాయనే ప్రచారం జరిగింది. బాధితులు ఉన్నారు కాబట్టి దీన్ని చాలామంది నమ్మారు. కానీ ఒక మనిషిపై కాకులు పగబడతాయనే విషయాన్ని బహుశా ఎవరూ ఎక్కడా విని ఉండరు. కానీ ఓ వ్యక్తిపై రెండు కాకులు పగబట్టి అతడిని వెంబడిస్తూ ఇబ్బంది పెడుతున్న ఘటన Telugu రాష్ట్రంలోనే చోటు చేసుకుంది. కాకులు మనుషులపై పగబట్టడం ఏంటి అని ఆశ్చర్యపోయేవాళ్లు ఈ మొత్తం స్టోరీని ఒకసారి వినాల్సిందే. Telangana లోని మంచిర్యాల జిల్లాలోని బోగుడ గూడెంకి చెందిన ఒక యువ రైతు తన ఇంటి ముందు ఉన్న వేప చెట్టు కొమ్మను నరికేశాడు. తరచూ గాలివాన కారణంగా ఆ చెట్టు కొమ్మలు తమని ఇబ్బంది పెడుతున్నాయనే ఉద్దేశంతో అతడు అలా చేశాడు. అంతే, ఆ మరుసటి రోజు నుంచి రెండు కాకులు అతడి వెంట పడటం, ముక్కుతో కాళ్లతో అతడిపై దాడి చేయడం వంటివి చేస్తున్నాయి. అతడి ఇంటి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు సైతం ఈ దృశ్యాలను చూసి ఆశ్చర్యపోతున్నారు. సాధారణంగా శనిదేవుడు వాహనంగా భావించే కాకులు మనుషులను తాకితే అరిష్టమని భావిస్తూ ఉంటారు. కాకులు సైతం మనుషులకు తగిలిన సంఘటనలు కూడా తక్కువగానే నమోదవుతూ ఉంటాయి. అలాంటిది కాకులు పగబట్టినట్టుగా ఇతడిపై ఎందుకు దాడి చేస్తున్నాయో ఎవరికీ అర్థం కాలేదు. అయితే అతడు నరికిన చెట్టు కొమ్మపై కాకుల గూడు ఉండేదని, వాటిని తొలగించడం వల్లే అవి తనపై పగబట్టాయని ఆ యువరైతు చెప్పుకొచ్చాడు. వీటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక తెగ ఆందోళన చెందుతున్నాడు. ఏదేమైనా ఒక మనిషిపై పగబట్టినట్టుగా కాకులు వేధించడం నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయమే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.